పట్టుకుని గట్టిగా నొక్కి పట్టి గిర్ర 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 తిప్పి విసరడం, మళ్ళీ అక్కడికి పరిగెత్తుకెళ్ళడం, మళ్ళీ పట్టుకోవడం, మళ్ళీ ఎత్తడం, మళ్ళీ తిప్పడం, ఇలా తిప్పి విసురుతుంటే ఒకేసారి ఆగకుండా నూరు పర్యాయములు విసిరేట్టలాగా విసిరితే అతని ముక్కుల వెంట పెద్ద రక్తధారలు బయటకు వస్తున్నాయి, నోటి వెంట రక్తధారలు వస్తున్నాయి. ఆ రక్తధారలు వచ్చేట్టుగా విసురుతున్నాడు, వెడుతున్నాడు, ఎత్తుతున్నాడు, మళ్ళీ తిప్పుతున్నాడు, మళ్ళీ విసురుతున్నాడు. ఆయన బ్రతికే ఉన్నాడు జరాసంధుడు, ఇంకా యుద్ధానికి సిద్ధం అవుతూనే ఉన్నాడు. అప్పుడు ఇక ఉపేక్షించకూడదని భూమండలమంతా దద్దరిల్లిపోయేటట్టుగా ఆ నేల మీద పడిపోయినటువంటి జరాసంధుణ్ణి మెడపట్టి పైకెత్తి తన పిడిగుద్దులతో కీళ్లు ఎక్కడెక్కడ కలుసుకుంటాయో ఆ సంధిబంధముల మీద గుద్దుతుంటే అక్కడ ఉన్నటువంటి ఎముకలన్నీ విరిగిపోయి నుగ్గు నుగ్గైపోయేట. అలా పిడిగుద్దులతోటి సంధిబంధముల వందున్నటువంటి ఎముకలన్నిటినీ విరిచేసి నిలబడలేక కింద పడిపోయినటువంటి వాణ్ణి నొక్కి నెత్తురు కక్కించి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. దాంతో జరాసంధుడు శరీరాన్ని విడిచిపెట్టేశాడు. చాలామంది ఎందు ఒక అపోహ, ఏదో రెండు ముక్కలు చేశాడు, విసిరాడు, కలుసుకున్నాయి, అందులో అటేశాడు ఇటేశాడు, అలాంటివన్నీ భారతంలో ఎవడో కల్పించాడు. కాబట్టి జరాసంధుడు భీమసేనుడి చేతిలో ఇలాగే మరణించాడు. కలుసుకున్నప్పుడు కలిపింది తప్ప జరా చంపినప్పుడు భీమసేనుడి చేతిలో ఎముకలు కీళ్లు సంధిబంధములు విడిపోయి ఎముకలు నుగ్గైపోయి నెత్తురు కక్కి చచ్చిపోయాడు జరాసంధుడు.